హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
మెగాస్టార్ Chiranjeevi వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రామ్ చరణ్ తన సొంత టాలెంట్తో గ్లోబల్ స్టార్గా ఎదిగారు. ఎంత ఎదిగినా తండ్రి పట్ల ఆయనకున్న గౌరవం, విధేయత ఏమాత్రం తగ్గలేదు. చిన్నతనంలో Switzerland trip కోసం చిరంజీవికి రామ్ చరణ్ రాసిన లేఖ ఇప్పుడు వైరల్ అవుతోంది. మెగాస్టార్ Chiranjeevi వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రామ్ చరణ్ ఆ తరువాత తన సొంత టాలెంట్తో ఎదుగుతూ వచ్చాడు. తనకంటూ ఓ ప్రత్యేకమైన మార్క్ను క్రియేట్ చేసుకున్నాడు. Chiranjeevi ప్రభావం తనమీద లేకుండా సొంతంగా ఫ్యాన్ బేస్ను కూడా సాధించాడు రామ్ చరణ్. RRR సినిమాతో పాన్ ఇండియా హీరోగా మారాడు. హాలీవుడ్ రేంజ్లో నటుడిగా ప్రశంసలు అందుకున్నాడు రామ్ చరణ్. ఒకప్పుడు Chiranjeevi వారసుడు రామ్ చరణ్ అని ఇండస్ట్రీలో చెప్పుకునే స్థాయి నుంచి పాన్ ఇండియాలో రామ్ చరణ్ తండ్రి Chiranjeevi కూడా హీరోనే అని చెప్పుకునేంతగా పేరు తెచ్చుకున్నాడు. రామ్ చరణ్ ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు. పాన్ ఇండియా హీరో అయినా, హాలీవుడ్ రేంజ్లో ఇమేజ్ వచ్చినా సరే తన తండ్రి మాటమీదనే ఉంటాడు. మెగాస్టార్ గీసిన గీత దాటడు. రామ్ చరణ్ కెరీర్ను Chiranjeevi అద్భుతంగా తీర్చిదిద్దారు. ఎక్కడా చరణ్ రాంగ్ స్టెప్ వేయకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. స్కూల్, కాలేజ్ డేస్లో తండ్రి అంటే చరణ్ ఎంత భయంతో, గౌరవంతో ఉండేవారో, స్టార్ అయిన తరువాత కూడా అదే గౌరవాన్ని చిరంజీవిపై చూపిస్తున్నారు. ఈ క్రమంలో Chiranjeevi గురించి రామ్ చరణ్ చేసిన కొన్ని కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. స్టార్ హీరోల వారసులు చాలామంది ఇండస్ట్రీలో సెటిల్ అయిన తరువాత తల్లి తండ్రుల నుంచి విడిపోయి వేరు కాపురం పెడుతుంటారు. సెపరేట్గా ఇల్లు కట్టుకుని తమ జీవితం తాము చూసుకుంటారు. కానీ రామ్ చరణ్ మాత్రం ఇప్పటికీ తండ్రితో పాటే ఉమ్మడి కుటుంబంగా ఉంటున్నారు. ఈ క్రమంలో రామ్ చరణ్ గతంలో Chiranjeevi గురించి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. గోవిందుడు అందరివాడే సినిమా టైంలో డైరెక్టర్ కృష్ణ వంశీతో పాటు ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు చరణ్. ఈ క్రమంలో చిన్నప్పుడు తన తండ్రి Chiranjeevi అంటే ఎంత భయంతో ఉండేవారో వెల్లడించారు చరణ్. ఒకసారి Chiranjeevi ఇంద్ర సినిమా షూటింగ్ కోసం స్విట్జర్లాండ్ వెళ్లడానికి రెడీ అవుతున్నారు. అక్కడ దాయి దాయి దామా సాంగ్ షూట్ జరగబోతోంది. సరిగ్గా అదే టైంలో రామ్ చరణ్కు స్కూల్ హాలిడేస్ వచ్చాయి. దాంతో ఆయన తన తండ్రితో పాటు స్విస్కు వెళ్లాలని అనుకున్నారు. కానీ చిరంజీవితో మాట్లాడటానికి చరణ్ భయపడేవారు. దాంతో ఎలాగైనా నాన్నతో స్విస్కు వెళ్లాలని ఆయనకు ఓ లెటర్ రాశారు చరణ్. నాన్నా, మీరు స్విట్జర్లాండ్ వెళ్తున్నారని తెలిసింది. నా స్కూల్కు హాలీడేస్ ఇచ్చారు. నా ఫ్రెండ్స్ అంతా వాళ్లకు నచ్చిన ఊరు వెళ్ళిపోయారు. నాకు మీతో పాటు స్విస్ రావాలని ఉంది. ప్లీజ్ నాన్నా, నన్ను కూడా తీసుకెళ్లండి. మీ షూటింగ్కు ఏమాత్రం ఇబ్బంది కలిగించను అని లెటర్ రాసి మెగాస్టార్ టేబుల్ మీద పెట్టాడట రామ్ చరణ్.
రామ్ చరణ్ లెటర్ను చూసిన Chiranjeevi ఎంతో మురిసిపోయారు. కోప్పడతాడు అనుకుంటే పగలబడి నవ్వేశారు. వెంటనే భార్య సురేఖను పిలిచి, రేఖా చూసావా, చెర్రీ ఎలా లెటర్ రాసి పెట్టాడో అని నవ్వుకున్నారు. అంతేకాదు చరణ్ ఆశపడ్డట్టే తనతో పాటు స్విట్జర్లాండ్ తీసుకెళ్లారు. ఈ విషయాన్ని ఇంటర్వ్యూలో ఎంతో సంతోషంగా వెల్లడించారు రామ్ చరణ్. తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు. ఇక చరణ్ గతంలో చెప్పిన ఈ విషయాలు ప్రస్తుతం వైరల్ అవుతుండటంతో మెగా ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. మెగాస్టార్ Chiranjeevi వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రస్తుతం ఆయన నటించిన Vishwambhara సినిమా రిలీజ్కు రెడీ అవుతుండగా, Anil Ravipudi డైరెక్షన్లో మన శంకరవరప్రసాదుగారు సినిమా సూపర్ ఫాస్ట్గా షూటింగ్ జరుపుకుంటోంది. ఇవి కాకుండా బాబీ డైరెక్షన్లో మరో సినిమా కమిట్ అయ్యారు Chiranjeevi. ఇక రామ్ చరణ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది సినిమా షూటింగ్ బిజీలో ఉన్నారు. రీసెంట్గా ఈ సినిమా తాజా షెడ్యూల్ షూటింగ్ శ్రీలంకలో స్టార్ట్ అయింది. ఈ మూవీ తరువాత సుకుమార్ సినిమాను స్టార్ట్ చేయబోతున్నాడు mega power star Ram Charan. ఎంత ఎదిగినా Chiranjeevi ని గురువుగా, తండ్రిగా ఎల్లప్పుడూ గౌరవిస్తారని ఈ లేఖ ఘటన నిరూపిస్తుంది. సినీ పరిశ్రమ.